నమస్తే, నేను ప్రశాంత్. కేసీఆర్ గారు అమెరికా టూర్కి వెళ్తున్నారా, మరి ఎప్పుడు వెళ్ళబోతున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, కేసీఆర్ గారు అమెరికా వెళ్తున్నారు, పూర్తి అక్కడే ఉంటారు అంటూ ఇలా కొన్ని విమర్శలు వస్తున్నాయి. మరి అసలు ఎందుకు వెళ్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు?
ఇప్పుడు చాలా కాలంగా కేసీఆర్ గారు అమెరికా వెళ్తారు, అక్కడే ఉండిపోతారు, అక్కడేదో ఎస్టేట్ రెడీ చేశారు, ఇలాంటివన్నీ కూడా వచ్చాయి. యాక్చువల్గా ఆ మధ్యకాలంలో కొంతవరకు విశ్వసనీయంగా ఉండే సమాచారం ఏంటంటే, వాళ్ళ మనవడు హిమాన్షుకు సంబంధించినటువంటి కాన్వొకేషన్ ఏదో ఉంది. ఆ కాన్వొకేషన్లో అటెండ్ కావడానికి మనవడు స్వయంగా రమ్మని చెప్పి తాతను కోరితే వెళ్తున్నారు అమెరికా అనేది ఒక విశ్వసనీయంగా నమ్మదగినటువంటి ఒక న్యూస్ బయటకు వచ్చింది. అయితే ఇప్పుడు ఆయన అమెరికా ఎప్పుడైతే ఈ కాన్వొకేషన్కి వెళ్తున్నారు అని చెప్పి టాక్ వచ్చిందో వెంటనే ప్రభాకర్ రావుని సీన్లోకి తీసుకొచ్చారు చాలామంది. అంటే సోషల్ మీడియాలో సోషల్ మీడియా ఏముంది, ఎవరు ఏదో అనుకుంటే అది ఇమీడియట్గా స్ప్రెడ్ అవుతుంది కదా. సో సోషల్ మీడియాలో అది స్ప్రెడ్ అయింది. ఆయన అమెరికా వెళ్తున్నాడు, ప్రభాకర్ రావు అక్కడే ఉన్నాడు. అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ప్రభాకర్ రావు గారు అమెరికా వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉన్నాడు ఆయన. ఆయన ఫోన్ ట్యాపింగ్ చేయమంటేనే మేము చేసామని చెప్పేసి మిగతా వాళ్ళందరూ చెప్పారు. ఆల్రెడీ జైలు జీవితం కూడా గడి గడిపి వచ్చారు చాలామంది పోలీసులు, పోలీస్ ఆఫీసర్స్. వాళ్ళందరూ ఇచ్చినట్టు వాంగ్మూలం ఏంటి, ప్రభాకర్ రావు గారు చెప్తే మేము చేసామని చెప్పి చెప్పారు. ఇప్పుడు ప్రభాకర్ రావు గారిని తీసుకొచ్చి విచారించాలి. ఇప్పుడు వాంగ్మూలాలు అందరూ తీసుకున్నారు. ఈవెన్ శ్రవణ్ రావుని ఒక ఛానల్కి సంబంధించినటువంటి ఓనర్, అతను కూడా యూకేలో కొన్ని రోజులు, అమెరికాలో కొన్ని రోజులు తలదాచుకొని తెలంగాణ పోలీసులు చేసినటువంటి ప్లాన్ నుంచి తప్పించుకోలేక ఆయన కూడా వచ్చి పోలీసులు ఎదుట హాజరయ్యారు. ఆయన వాంగ్మూలం ఇచ్చాడు. సరే, ఆయన మీద ఇంకో చీటింగ్ కేసు కూడా నమోదైంది, ఆయన జైల్లో ఉన్నారు. ఓకే, అది పక్కన పెడదాం. ఇప్పుడు ఆయనతో పాటు ప్రభాకర్ రావు కూడా అమెరికాలో ఉన్నాడు. మరి ప్రభాకర్ రావు అమెరికా నుంచి రాకుండా ఉండడానికి ఆయన రాజకీయ శరణార్థిగా ఒక ప్రత్యేకంగా గ్రీన్ కార్డు తీసుకోవాలని ప్రయత్నం చేశాడు. అయితే ఆయన కర్మగాలి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అయ్యాడు. ట్రంప్ అయిన తర్వాత ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈయన ఏదైతే శరణార్థిగా, రాజకీయ శరణార్థిగా గ్రీన్ కార్డు తీసుకోవాలనుకున్నారో అది కుదరలా. అది కుదరకపోగా న్యాయపరమైనటువంటి తాత్కాలిక న్యాయ న్యాయ రక్షణ ఇవ్వాలి విదేశస్తులకి అనేది ఒకటి అమెరికాలో ఉండేది.
ఓకే.
దాన్ని కూడా రద్దు చేశాడు ఎవరు, ట్రంప్. దీంతో ఖచ్చితంగా రావాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు ప్రభాకర్ రావుకి. సో ప్రభాకర్ రావు ఇప్పుడు అమెరికా నుంచి రావడానికి ఇప్పుడు యాక్చువల్గా ఆయన పాస్పోర్ట్ రద్దు అయిపోయింది.
ఎందుకో ఆయన పాస్పోర్ట్ రద్దు అయిపోయింది, మళ్ళీ దాన్ని రెన్యువల్ చేయించుకోలేదు. ఇప్పుడు ఆయన అత్యవసర పాస్పోర్ట్ కోసం అమెరికా ఎంబసీకి అప్లై చేశాడని చెప్పి లేటెస్ట్ అప్డేట్. అది వన్స్ అది ఇష్యూ కాగానే త్రీ డేస్ లోపల ఇక్కడ ఉండాలి. త్రీ డేస్ టైంలో అది ఇష్యూ అయిన తర్వాత త్రీ డేస్ లోపల ఇక్కడ ఉండాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. ఇప్పుడు హైకోర్టులో ఆయన ముందస్తు బెయిల్ కోసం ట్రై చేసుకున్నాడు, హైకోర్టు ఇవ్వలేదు. సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు కొన్ని ఆంక్షల నడుమ ఆయనకి కొన్ని వెసలు అరెస్ట్ చేయొద్దు అని చెప్పి వెసులుబాటు కల్పించింది. బట్ ఆయన రావాలి, ఖచ్చితంగా విచారణకైతే హాజరు కావాల్సిందని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. ఆ మేరకు ఆయన రద్దయినటువంటి పాస్పోర్ట్ని మళ్ళీ పునరుద్ధరించుకొని ఆ ఎప్పుడైతే వాళ్ళు ఇష్యూ చేస్తారో పాస్పోర్ట్ని ఇమీడియట్గా త్రీ డేస్ లోపల ఇక్కడికి ఉండాలి. ఆల్రెడీ ఇప్పుడు అప్లై చేస్తున్నాడు. లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఆల్రెడీ నేను అప్లై చేస్తున్నాడు అమెరికా ఎంబసీలో అక్కడ. సో అది ఇష్యూ చేస్తారు, పాస్పోర్ట్ రెన్యువల్ చేసి ఇష్యూ చేస్తారు. అది కాగానే ఇక్కడికి వచ్చేస్తాడని చెప్పి న్యూస్ వచ్చింది. సో ఇక్కడ రాగానే పోలీసులు ఖచ్చితంగా ఆయన్ని అరెస్ట్ చేస్తారు, అదుపులో తీసుకుంటారు. అరెస్ట్ చేయకపోయినా సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేయకపోయినా అదుపులో తీసుకొని ఖచ్చితంగా విచారిస్తారు. విచారణకి సహకరించాలని చెప్పి సుప్రీంకోర్టు కూడా చెప్పింది కాబట్టి ఖచ్చితంగా ఆయన విచారణ ఎదుర్కోవాల్సిందే. విచారణ అయిన తర్వాత ఆయన అరెస్ట్ చేస్తారా చెయ్యరా అనేది ఆధారపడి ఉంది. అయితే ఆయన నుంచి వాంగ్మూలం ఏమొస్తుంది? ఇప్పుడు ఆల్రెడీ వాంగ్మూలం అందరూ ఏం చెప్పారు, ప్రభాకర్ రావు ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నాడు అప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ప్రభాకర్ రావు చెప్తేనే మేము చేసామని వాళ్ళందరూ చెప్పారు. ఇప్పుడు ఆయన్ని పోలీసులు విచారిస్తే ఆయన ఏం చెప్తాడు? ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తే నేను ట్యాప్ చేశానని చెప్పి చెప్పాక తప్పనటువంటి పరిస్థితి. అది చెప్పినప్పుడు ఫామ్ హౌస్ని టచ్ చేస్తారు. ఫామ్ హౌస్లో ఉన్నటువంటి కేసీఆర్ గారిని పిలిచి విచారించేటువంటి పరిస్థితి కూడా వచ్చే అవకాశం ఉంది. యాక్చువల్గా ఈయన అమెరికా టూరు ప్రభాకర్ రావు గారు అక్కడే ఉంటారు, ప్రభాకర్ రావు అక్కడి నుంచి రారు అని అంటే మాత్రం ఖచ్చితంగా కేసీఆర్ అక్కడికి వెళ్ళి ఉండేవాళ్ళే. ఇప్పుడు ఆల్రెడీ ప్రభాకర్ రావు అనివార్యంగా ఇక్కడికి వస్తున్నారు కాబట్టి ఇంకా ఆయన అమెరికా వెళ్ళాల్సిన అవసరం లేదు. కాబట్టి కేసీఆర్ ఈయన అమెరికా టూర్ క్యాన్సిల్ అయినట్టే అనేటువంటిది ఒకటి వినిపిస్తుంది. ఇప్పుడు హిమాన్షుకు సంబంధించినటువంటి కాన్వొకేషన్ సర్టిఫికేటు, కాన్వొకేషన్లో పాల్గొనడానికి ఈయన అక్కడికి వెళ్ళేటువంటి పరిస్థితి ఇప్పుడు నెలకొందా కేసీఆర్కి అని అంటే లేదు. ఒకవైపు పార్టీలో ఇంటర్నల్గా ఇష్యూస్ నడుస్తున్నాయి. కవిత లెటర్ రాశారు, ఆ లెటర్ బయటకు వచ్చింది. ఆ లెటర్ ఎవరు బయట బయట పెట్టారని చెప్పి ఆవిడ అడుగుతున్నారు. ఆ కేసీఆర్ మంచోడని కేసీఆర్ చుట్టూ దెయ్యాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు ఆవిడ. ఒక దెయ్యమేమో విదేశాల్లో ఉందని చెప్పి ఆవిడే చెప్తున్నారు. ఆవిడ కేటీఆర్ గురించి డైరెక్ట్గా కేటీఆర్ గురించి ఆవిడ మాట్లాడుతున్నారు, పేరు పేరు చెప్పకుండా అర్థం వచ్చేలాగా కేటీఆర్ గురించి మాట్లాడుతున్నారు. సో అన్న చెల్లెళ్ళ మధ్య ఒక యుద్ధం నడుస్తుంది. సో ఫామ్ హౌస్లో హరీష్ రావు తోటి ఒక మీటింగు కేసీఆర్ గారు, తర్వాత కేటీఆర్ గారితో ఫోన్లు, కవితతోటి లైజనింగ్, దామోదరరావు తోటి ఇవన్నీ చేస్తున్నారు ఏదో ఒక రకంగా ఈ ఇష్యూని సెటైట్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో. కానీ ఇది సెటైట్ అయ్యేటువంటి పరిస్థితి కనిపించట్లా. కారణం ఏంది? ప్రాపర్టీస్ ఇష్యూ, పొలిటికల్ ఇష్యూ, ఈ రెండే కదా. పొలిటికల్ ఇష్యూతో కూడినటువంటి property issue, properties official properties ఇష్యూకి ఏమి ఇబ్బంది ఏం లేదు, వాటా వస్తుంది. మా సమాన హక్కు అనేది ఒకటి ఉంటుంది కాబట్టి మహిళలకి ఖచ్చితంగా ఆడపిల్లలకి సగం వస్తుంది అఫీషియల్గా ఉండేటువంటి ఆస్తిలో. ఇక్కడ అంతా బినామీలతో ఉండేటువంటి ఆస్తుల వ్యవహారమే ఇప్పుడు ఇష్యూ అయింది. ఇప్పుడు వీటన్నిటికీ ఈయన ఇక్కడ లేకపోతే కనుక సెటిల్ కావు. పైగా లేటెస్ట్గా ఏంటి, ఆయన రాజకీయపరమైనటువంటి రిటైర్మెంట్ని ప్రకటిస్తారని కూడా అంటున్నారు కేసీఆర్. ఇప్పుడు లేటెస్ట్గా ఇవాళ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కొన్ని కొన్ని సోషల్ మీడియాలో కేసీఆర్ గారు రాజకీయ సన్యాసం తీసుకునే అవకాశం ఉంది, రిటైర్మెంట్ ప్రకటించేటువంటి అవకాశం ఉంది, బీఆర్ఎస్ పార్టీ పగ్గాలను కేటీఆర్కి అప్పచెప్తారు అని చెప్పి అనుకున్నారు. సో ఆ విషయం తెలిసే కేసీఆర్ ఇప్పుడు కేటీఆర్ని టార్గెట్ చేస్తూ కవిత కూడా బహుశా లెటర్ రాసి ఉండొచ్చు.
ఓకే,
ఇలాంటివన్నీ కూడా రకరకాల న్యూస్ వస్తున్నటువంటి క్రమంలో ఆయన అమెరికా వెళ్ళేటువంటి పరిస్థితి ఇప్పుడు ఉండకపోవచ్చు.
లేదు,
పైగా ప్రభాకర్ రావు వస్తున్నాడు కదా ఇక్కడికి. సో ప్రభాకర్ రావు కూడా ఇక్కడికి వస్తున్నాడు కాబట్టి ఆయన వచ్చి వాంగ్మూలం ఏమిస్తారు అనేది చూడాలి. ఇంకొక వైపు ఏముందంటే నాలుగో తారీఖున ఆయన కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తుంది. దాని ఎదుట జ్యుడిషియల్ కమిటీ ఎదుట హాజరు అవుతానని చెప్పి ఆయన చెప్పాడు. దాన్ని ఫేస్ చేయాలి, ఈ ఈ ఇవన్నీ సెటరేట్ చేసుకోవాలి. ఇన్ని పరిణామాల నేపథ్యంలో ఆయన ఇప్పుడు అమెరికా వెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు అని చెప్పేసి పార్టీ వర్గాలే చెప్తూ ఉన్నాయి. మరి ఆయన రిటైర్మెంట్ ప్రకటిస్తారా ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అంటే ఇవన్నీ సెట్ అయిన తర్వాత ఏమైనా ప్రకటిస్తారేమో కానీ ఇప్పుడు ఇప్పుడు ప్రకటించే అవకాశం కూడా ఉండకపోవచ్చు.
ఇప్పుడు ప్రభాకర్ రావు గారు కేసీఆర్ గారి చేయమన్నారు అందుకే నేను చేశాను అని ఒకవేళ అలా చెప్తే కేసీఆర్ గారిని ఇప్పుడు అదుపులోకి తీసుకునే అవకాశం ఏమైనా ఉందా?
కేసీఆర్ గారికి నోటీసులు ఇస్తారు, విచారణ రమ్మంటారు, విచారణ రాపిస్తే అరెస్ట్ చేస్తారు. Very simple. ప్రభాకర్ రావు మీద ఆధారపడి ఉంది ఈయన లైఫ్. ప్రభాకర్ రావు నోరు విప్పి ఆయనే నన్ను పదకొండు మంది జడ్జిలు ట్యాప్ చేయమన్నాడు. ఇప్పుడు జడ్జిలు పదకొండు మంది జడ్జిలు ట్యాప్ చేశారని చెప్పేసి తేల్చారు ఇన్వెస్టిగేషన్లో. అందులో ఒక మహిళా జడ్జి కూడా ఉన్నారు. అలాగే పారిశ్రామికవేత్తలు, సెలబ్రిటీస్, పొలిటీషియన్స్ అందరూ ఆల్మోస్ట్ అందరూ ట్యాప్ చేశారు. ఇప్పుడు జడ్జిలే ట్యాప్ చేసిన కేసు కదా అది. అది it's not a small case అండి, చాలా పెద్ద కేసు అది.
Thank you sir.